హాయ్ అండి, ఈరోజు సన్న కారపూస తయారు చేయడం చూద్దాము. దాన్ని సేవ్ అని కూడా అంటారు. ఇది ఈవినింగ్ స్నాక్లో కూడా వాడుకోవచ్చు. ముందుగా ఒక కప్పు వరకు శనగపిండి, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్, చిటికెడంత వంట సోడా, ఈ మూడింటిని కూడా ఒక వెడల్పు గిన్నెలో బాగా పిండిని కలుపుకొని దాన్ని నీళ్ళు తీసుకొని ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్న ముద్దని ఒక జంతికల గొట్టం తీసుకొని సన్నబిల్ల ఉన్నదాన్ని తీసుకొని దాన్ని సేవ్ లాగా ఒత్తుకోవాలి. ఇది ఈవినింగ్ స్నాక్లు బాగుంటుంది.